Hello guys, welcome back to the new video. Yashwanth Rajak twenty six. ఈరోజు అయితే మనం ఎక్కడికి పోతున్నాం అంటే 1st time family తో అయితే పోతున్నాం చూడు. ఇగో మా ఫ్రెండ్ బాలాజీ, ఇగో డాడీ, ఇగో మా డాడీ, ఇగో మమ్మీ. హాయ్ చెప్పు మమ్మీ. ఏడికి పోతున్నాం? తిరుపతి పోతున్నాం గైస్ 1st time అయితే. ఇగో మా సాయిబాబా,
అమ్మా
ఏమో మనకు తెలియదు. ఇగో హాయ్ చెప్పక్క, అఖిలక్క తెలుసు కదా. ఇక ఖాళీ శంకర్ బాబు అంటున్నా బాబు. తిరుపతి పోతాం ఖాళీ, మస్తు ఎంజాయ్ చేస్తాం
వామిటింగ్ వస్తుంది బయట. మరి మీరు ఎట్లా కూర్చున్నారు ఇంతసేపు? మీరేమనుకుంటున్నా
గాయస్. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది చూడు మొత్తం వీడియోని అయితే మంచిగా. చెప్పేసిన ఫస్ట్ స్టార్టింగ్ అన్నాడు.
హుషారు చూసినా నాకు వామిటింగ్ వస్తుందని కానీ లేసలేడానికి ఇంట్లోకి ఎంజాయ్ చేయనీకంట.
గాయస్ మనం సికింద్రాబాద్ నుంచి ఇంకా తిరుపతికి వచ్చేసి ట్రైన్స్ వచ్చేసి మార్నింగ్ ఎన్ని గంటలకు ఉంది? మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ కదా. Morning six o'clock Krishna Express వచ్చేసి ప్రైస్ ఎంత? టూ ఫిఫ్టీ ఏమో నార్మల్ జనరల్, స్లీపర్స్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. అది వచ్చేసి ఏసీ ఎంత? ఏసీ థౌజండ్ రూపీస్ ఉంది అనుకుంటా. గాయస్ సికింద్రాబాద్ నుంచి తిరుపతి పోవాలంటే ఇవి ట్రైన్స్ ఏంది గాయస్ చూడు ఇగో మొత్తం జనరల్ వచ్చేసి ఫుల్ ఖాళీగా ఉంది ఈరోజు.
అంతమంది నిమ్మలంగా దొరికింది.
గాయస్ ఈరోజు జనరల్ అయితే చాలా ఖాళీగా ఉంది అనమాట, ఖాళీ ఉంది. ఇక నెక్స్ట్ చూడాలి, నెక్స్ట్ స్టేషన్ అలా ఫుల్ అయిపోతారు కదా, ఫుల్ రచ్చ రచ్చ ఉంటుంది గాయస్. మొత్తం ఖాళీ ఉంది చూడు, పబ్లిక్ లేరు అసలు ఇక్కడ. మా మీద అయితే ఎవరు లేరు, మా బ్యాగ్లో పెట్టేసుకున్నాం ఇక్కడ కూడా అన్ని. ఇక్కడ సూట్ కేట్ పెట్టేసినాం.
సికింద్రాపురంకి అయితే మస్తు ఎంజాయ్ చేసాం గైస్ ట్రైన్లో.
ఇప్పుడైతే నెక్స్ట్ లెవెల్ తీసాం మంచిగా వీడియోస్.
చూడంగా చూసినట్టయితే మేము ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాం. మేము ట్రైన్ ఎక్కి వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఉన్నామో చూడాలి మ్యాప్లో. మా డాడీకి నిద్ర వస్తుంది, మా పెద్ద బావకి, యశ్వంత్ ఇక్కడ బజ్జున్నాడు, మమ్మీ అక్కడ ఉంది, ఈశ్వర్ ఇక్కడ ఉన్నాడు, నేను ఇక్కడ ఉన్నా. అట్లా చూడండి, మీరే చూడండి, ట్రైన్ స్లో అయిపోయింది.
చందానగర్
చందన్ నగర్లో ఉన్నామంటే ఇప్పుడు చందన్ నగర్.
గాయస్ చూడు ఇప్పటిదాకా మొత్తం ఖాళీగా ఉన్నాయి కదా, ఓ ఖాళీగా ఉన్నాయి ఇప్పటిదాకా ఫుల్ అయిపోయింది గాయస్ మొత్తం, అందరు ఫుల్ అయిపోయారు మొత్తం మేడికాడికి. మా డాడీ వండుకు, సాయిబాబా బావ కూడా వండుకుని సాయిబాబా.
ఏమనిసి
ఇగో ఈ లూడో ఆడుతారు అప్పటి నుంచి గాయస్. ఇగో ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు లూడో ఆడుతారు మంచిగా వండుకుంది.
గైస్ చూడండి, మన తెలంగాణలోనేమో పెంకటిల్లు ఉంటుంది, ఇక్కడనేమో బండలతో ఉంది ఇల్లు.
వంటలతో ఉన్నాయి గాయస్ మొత్తం అయితే.
చూడు అన్ని బండలే, పైన మొత్తం స్లాబ్ కాదు, రేకులు కాదు, పెంకటిల్లు కాదు, మొత్తం బండలే గైస్.
తాండూరులో.
ఇప్పుడే కనిపిస్తలే.
చూడండి గాయ్స్, రజక్స్.
చూడు గాయస్, మా డాడీ ఇప్పుడే లేచిండు, మా మమ్మీ కూడా ఇప్పుడే లేచారు. ఆవా మనకు ఆంటీ వాళ్ళు అయితే పరిచయం అయినారు. ఆంటీ వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు. కన్నడ వాళ్ళ అంకుల్ అంట. అంకుల్ హాయ్ చెప్పండి.
ఇన్స్టాగ్రామ్.
కన్నడ అంకుల్ వాళ్ళ కన్నడ అంకుల్. అన్నం తిన్నామంటే కన్నడలో ఏమంటారు?
ಊಟ ಮಾಡಿದೆ.
ఊట మారదియా. బాగున్నారా అంటే
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ?
ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ బా? ಚೆನ್ನಾಗಿದ್ರೆ సాయిబా? ಚೆನ್ನಾಗಿದ್ರೆ ಚೆನ್ನಾಗಿದ್ರೆ ఆంటీ? గాయ చూడు, ఇగో బండలతో ఉన్న ఇల్లు మొత్తం చూడు. ఇగో మన దగ్గరనేమో పెంకటి ఇళ్ళతో ఉంటుంది, ఇటనేమో బండలతో ఉన్నాయి చూడండి. ఇగో మొత్తం బండలే. ఫస్ట్ టైం చూస్తున్నా గైస్, నేనైతే షాక్ ఉన్నా. మస్తున్నాయి కదా బండలతోనే. అంకుల్ వాళ్ళు సోంపులు తింటారు మంచిగా, వైఫ్ అండ్ హస్బెండ్. గాయస్ చూడు, ఇక్కడ ఇల్లు ఎంత బాగుంది ఇగో బండలతో చూడండి. ఇగో ఎంత నీట్గా ఉంది గాయస్, మంచిగా మస్తుంది బండలతో ఇల్లు. గాయస్ ఇగో చూడు, ఇగో మన దగ్గర ఏమో బ్రిక్స్తో కట్టుకుంటాం, ఇటుక పిల్లలతో. వీళ్ళంతా ఇగో బండలతో కట్టుకోరు. బండలతో కట్టి మళ్ళీ మీద బండలు వేసిర్రు అవి కూడా. ఎక్కడ గైస్ ఇవ్వరు ఇగో వడాన్ వడాన్కి అంట.
అంకుల్ బాయ్ అంకుల్ ఆంటీ ఆంటీని మంచిగా చూసుకోండి సరేనా? బాయ్.
ఇది పొద్దున్న నుంచి ఇప్పుడు తింటున్నా చపాతి టమాటా.
తిని తిని మంచిగా తిని కడుపు నిండా తిని.
గాయస్ మా బాగా అయితే వాటర్ తీసుకుంటావా? మంచిగా ఊపకు. అరే ఇది కూడా
Thanks uncle.
నా చేతిలో ఉంది.
Okay okay
అయ్యి అంకుల్ వాటర్ తెచ్చింది guys. Thank you uncle.
thanks uncle.
Bye uncle.
Caring
ఎన్నో ఏండ్ల చీకటికి బంద్ బంద్ చాలు.
అట్లా పెట్టు.
గాయస్ చూడుర్రి, రాయచూర్లో రాయచూరు ఏమంటే రైల్వే స్టేషన్లో దిగినాం. అక్కడ వాటర్ దొరుకుతలేవు, ఎక్కడ వాటర్ దొరుకుతలేవు గైస్. మంచి మన కిన్లీ వాటర్ బాటిల్స్ అయితే ఏం చేస్తాం, మేము అట్లనే ఉన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూసాం. అప్పటి వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఏ ఉన్న వాటర్ చూడాలి గైస్. గైస్ మేము ఏం చేసినామంటే ఇక్కడ ట్రైన్ ఆగింది బయట, ట్రైన్లకే నేను తెంపుకొని వచ్చేసి మూడు బఠానీలు అందరం తింటున్నాం. ఇగో శంకర్ తింటున్నా బాగుందా?
ఎంత బాగున్నాయి లేతగా.
మోనియా
ఏముందా ఇంకా
గాయస్ మేమైతే ఆడ తెంపుకున్నాం, బయట బయట మొత్తం తెంపుకున్నాము. ఇవి ఏమంటారు, ఇవి బఠానీలు తెంపుకున్నాము.
కంది. ఆ.
మా బావ పచ్చి బఠానీలు బఠానీలు మొత్తం తిన్నాడు మా బావ, ఒక్కడే తిన్నాడు మొత్తం. గాయస్ చూడురుగా మొత్తం తినేసాడు. నువ్వే తిన్నా బావ, చూడుగా మా బావనే తిన్నాడు. అందరం తిన్నాం గాయస్. సూపర్ నెక్స్ట్ లెవెల్ నేను బాగున్నా. గాయస్ చూడురుగో ఎర్రగుంట్ల కాడికి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మన తెలంగాణ నుంచి పొద్దున వచ్చేటప్పటి నుంచి అయితే ఏం లేదు, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇగో ఆంధ్రప్రదేశ్లో ఎర్రగుంట్ల కాడ ఉన్నాం ఇప్పుడు మనం. వర్షం చూడు చాలా పడుతుంది ఇక్కడ. ఇంతగానో ఉంది వర్షం బయట. బా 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 గాయస్ ఇప్పుడు మనమైతే రేణిగుంట స్టేషన్లో ఉన్నాము. గాయస్ చూడు గాయస్, రేణిగుంటలో అయితే ఫుల్ వర్షం పడుతుంది, ఒకసారి చూసుకోండి. ఫుల్ అంటే ఫుల్. ఇంకా టెన్ కిలోమీటర్స్ ఉంది మనకి తిరుపతికి వచ్చేసి. ఇప్పుడు రేణిగుంట ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ ఉన్నాం. ఫుల్ వర్షం పడుతుంది చూడండి. ఇగో వెళ్దాం గాయస్, మనమైతే లోపలికి వెళ్దాం. మన వాళ్ళు అయితే లోపల ఉన్నారు. గాయస్ చూడు వర్షం అయితే ఎట్లా పడుతుందో, ఫుల్ వర్షం పడుతుంది గాయస్. ఇన్ని అయితే ఎప్పుడు చూడరు, చాలా అంటే చాలా పడుతుంది. ఒకసారి తిరుపతిలోకి వెళ్ళినాక చూద్దాం. అంటే టెన్ కిలోమీటర్స్ ఉంది ఇంకా తిరుపతికి అంతే. ఇగో చూడండి, ఇగో రేణిగుంట జంక్షన్. వామో చాలా పడుతుంది గాయస్. ఇప్పుడు మనం బయటికి వెళ్తే మొత్తం తడిచిపోతాం ఇక. ఇక చూసుకున్నట్టయితే చూడండి, ఇగో రేణిగుంట జంక్షన్ వచ్చేసినాం చూడండి గాయస్. గాయస్ చూడు ఇగో మనలో అయితే ఎట్లా వండుకోరు. ఇగో బాలాజీ గారు వండుకోను, ఇక సాయిబాబా లేచిండు, ఆడి లేచిండు, అవో శృతి ఇంకా ఇగో ఏమనైతే వండుకోరు, ఇద్దరు వండుకోరు అక్క చెల్లెలు అయితే. ఇక మమ్మీ కూడా వండుకుంది. గాయస్ ఇప్పుడైతే రేణిగుంటలో ఉన్నాం, తిరుపతికి అయితే పోతున్నాం. పోదాం ఇక ఫైనల్ అయితే. ఎంత సిక్స్టీన్ అవర్స్ పట్టింది కదా జర్నీ, సిక్స్టీన్ అవర్స్ జర్నీ. ఈ వీక్లీ ఎక్స్ప్రెస్ తిరుపతికి త్రాస్డే త్రాస్డే ఉంటుంది, మర్చిపోకండి. నైన్ ఫిఫ్టీన్కి స్టార్ట్ అవుతుంది మనకి సికింద్రాబాద్ నుంచి అయితే. చాలా లేట్ అయిపోయింది అనమాట, మాకు కృష్ణా ఎక్స్ప్రెస్ మిస్ అయింది మార్నింగ్, అట్లా అని చెప్పేసి మనం ఇప్పుడు వీక్లీ ఎక్స్ప్రెస్లో ఎక్కేసి వచ్చాం. ఆయి చూసుకొని మేము ఫైనల్ అయితే తిరుపతికి వచ్చేసినాం అంటున్నా ఖాళీ. గాయస్ వచ్చేసినాం తిరుపతి.
govinda govinda. ఎట్లా అనిపించింది గైస్ జర్నీ? మంచిగా ఉందా?
చాలా చాలా సూపర్ సూపర్ ఉంది.
మంచిగా అనిపిస్తుందా గైస్? ఎట్లా అనిపిస్తుంది?
అనిపించింది జర్నీ మాత్రం.
ఎంత దూరం ఉన్నా ఆ, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సేపు అయినా కానీ దేవుని ఒక పది రోజులైనా సరే జర్నీ కానీ దేవుని మాత్రం చూడాలి.
ఆ, ఓ మమ్మీ డాడా
ఏడుకొండలవాడ వెంకటరమణ govinda Govinda.
govinda govinda. Guys మేమైతే ఫైనల్గా తిరుపతికి వచ్చేసాం. చూసుకోరు, అందరం దిగిపోయినాం తిరుపతిలో అయితే. ఇగో, ఇగో మమ్మీ డాడీ అందరం అయితే వెళ్ళిపోయినాం. బ్యాగ్ పెట్టుకోరి గైస్. మా ఫ్రెండ్ అయితే అటు పోయిండు. బాయ్. govinda govinda. Guys మరి మేమైతే వెళ్ళిపోదాం నడురి.